హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ముందుగా జై వాసవి. ఈరోజు ఆగస్టు 15 సందర్భంగా ఆర్యవైశ్య సత్రంలో వైశ్యస్కి ఏదో చిన్న సాయం చేయాలి, ప్రతి విద్యార్థి కూడా చదువుకోవాలి, ఆర్యవైశ్య సంఘం ప్రతి విద్యార్థికి కూడా సరే కొంచెం తోడ్పడాలి అనే ఉద్దేశంతో ఈరోజు పిల్లలకి స్కాలర్షిప్ ఇవ్వడం జరిగిందండి. అలాగే మా పెద్ద పాపకి, మా చిన్న పాపకి కూడా అమౌంట్ రావడం జరిగింది. పెద్ద పాపకేమో 1600, చిన్న పాపకేమో 1100 రావడం జరిగింది. అలాగే ఆర్యవైశ్య వాసవి మాత బుక్కు, వాసవి నామలిఖిత యజ్ఞ సంకల్పం బుక్ కూడా ఇవ్వడం జరిగిందండి. ఇది కోటి నామాలు. ఇది శ్రద్ధాభక్తులతో వాసవి మాతని మనసులో స్మరించుకుంటూ వాసవి మాత దయ మనందరికీ కూడా, ఆర్యవైశ్యులందరికీ కూడా కలగాలి అని చెప్పని ఉద్దేశంతో వాసవి మాత బుక్స్ ఇచ్చారండి. ఇది కోటి నామాలు రాసిన తర్వాత మన ఆర్యవైశ్య సత్రంలో ఇది అందజేయమని చెప్పారు. కాబట్టి ఈ బుక్కు తీసుకొని శ్రద్ధాభక్తులతో ఆ వాసవిమాత అందరినీ చల్లగా చూడాలని ప్రతి నామానికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటా కోటి నామాలు రాసి ఇవ్వాలని చెప్పారండి. కాబట్టి ఈరోజు చాలా హ్యాపీగా ఉంది ఈ బుక్ మా చేతికి వచ్చినందుకు కూడా. ఆర్యవైశ్య సంఘం తరఫున మన ఆర్యవైశ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్కరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారని చెప్పని మనస్ఫూర్తిగా ఆర్యవైశ్య సంఘం వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మన ఆర్యవైశ్యులు కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ఉంటారని చెప్పని ఆర్యవైశ్యులందరికీ కూడా ఈరోజు హ్యాపీ ఇండిపెండెన్స్ డే అండి, స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. Jai Vasavi, jai jai Vasavi. అలాగే నోట్బుక్లు కూడా ఇవ్వడం జరిగిందండి మా పిల్లలకి. Okay, thank you. నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నాకు సపోర్ట్ చేయండి friends, please like and share, subscribe. Thank you.